nellore జిల్లా ఆత్మకూరు పట్టణంలో విద్యుత్ కార్యాలయంలో ప్రత్యేక విద్యుత్ అదాలత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రిటైర్డ్ జడ్జి శ్రీనివాస్ ఆంజనేయమూర్తి పాల్గొన్నారు. ఇక డివిజన్ పరిధిలో విద్యుత్కు సంబంధించినటువంటి పలు సమస్యల పరిష్కారం కొరకు డివిజన్ పరిధిలో విద్యుత్ వినియోగదారులు అర్జీలు ఆయనకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ విద్యుత్ అదాలత్ రాయలసీమ డివిజన్ పరిధిలో నాలుగు జిల్లాలు మరియు nellore జిల్లాలతో పాటు ఐదు జిల్లాల్లో సంవత్సరానికి ఒక్కసారి డివిజన్లో ప్రత్యేక అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. ఇక వినియోగదారులకు సమస్య పరిష్కారంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సంబంధిత సమస్యకు సంబంధించినటువంటి మాకు అందజేస్తే పరిష్కారం చూపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక విద్యుత్ అదాలత్ కమిటీ సభ్యులు K Rammohan Rao, S L Anjani Kumar, G Eswaramma మరియు ఆత్మకూరు విద్యుత్ డిఈ ఏడి విద్యుత్ సిబ్బంది వినియోగదారులు పాల్గొన్నారు.
వీధి లైట్లు వెలగటం లేదు. ముసలాయన వచ్చిండా? సంఘం తరఫున వచ్చి ఒక అరగంట.
ఇక్కడ ఏపీఎస్పీడీసీఎల్ పరిధిలో ఉన్నటువంటి విద్యుత్ సంస్థలు వినియోగదారులకు అందించేటువంటి సేవల విషయంలో ఏమైనా లోపాలు గనక ఉన్నట్లయితే వాటికి సంబంధించి మాకు ఫిర్యాదు చేసినట్లయితే మేము ఆ ఫిర్యాదుల్ని పరిష్కరించడానికి ప్రతి డివిజన్లోనూ కూడా మేము ప్రతి నెల కూడా, అంటే ఒక్కొక్క డివిజన్లో మొత్తం ఐదు జిల్లాలు ఇవి పూర్వం పూర్వం ఉన్నటువంటి జిల్లాలు ఐదు జిల్లాలు, రాయలసీమ జిల్లాలు నాలుగును, nellore జిల్లాను. ఈ జిల్లాల్లో అదాలతులు మేము కండక్ట్ చేస్తుంటాము. అంటే సేవాలోపం అంటే ఏంటంటే ఫ్యూజులు వేయకపోతే కనుక వీళ్ళు వేయకపోవడం కానీ, బిల్లులు ఎక్సెస్ బిల్లులు ఏది కనుక ఇస్తే కనుక రావడం కానీ, తర్వాత అట్లాగానే అగ్రికల్చర్ కనెక్షన్ ఇచ్చారు, ఆ సర్వీస్ కనెక్షన్ ఇచ్చారు కానీ మాకు స్తంభాలు అది మెటీరియల్ అది కూడా ఇవ్వలేదని, ట్రాన్స్ఫార్మర్లు అది కూడా బిగించలేదని, తర్వాత లైన్లు ఏమైనా కానీ ప్రమాదకరంగా వేలాడుతున్నాయి, మేము ఎన్ని రిపోర్ట్లు ఇచ్చినప్పటికీ చేయలేదని, ఇటువంటి సేవాలోపాలు ఏమున్నప్పటికీ కూడా మాకు ఫిర్యాదు చేసినట్లయితే వాటిని పరిష్కరించడానికి మా తాలూకు ఈ ఫోరం ఉన్నది.
ట్రాన్స్ఫార్మర్.
ఇది విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక. మేము వాటిల్ని పరిష్కారం చేస్తాం. అందులో భాగంగానే ఈ రోజున ఈ ఆత్మకూరు డివిజన్లో మేము ఈ విద్యుత్ అదాలత్ కండక్ట్ చేస్తాం.
విద్యుత్ అదాలత్.